దుర్గం చెరువు పరిసరాల్లో నిర్మాణాలపై రెవెన్యూ అధికారుల ఫోకస్ పెట్టారు. చెరువును ఆనుకుని ఖరీదైన భవనాల నిర్మాణాలను పరిశీలించారు. చెరువుకి చుట్టూ ప్రముఖుల నివాసాలు ఉన్నట్లు గుర్తించారు. ఎఫ్టీఎల్ జోన్లో నిర్మాణాలు ఉన్నట్లు అధికారులు నిర్ధారణకు వచ్చారు. దాదాపు ఎనభై నిర్మాణాలకు శేర్లింగంపల్లి తహసీల్దార్ నోటీసులు జారీ చేశారు. ముప్పై రోజుల్లోపు స్వచ్ఛందంగా కూల్చివేయాలని నోటీసుల్లో పేర్కొన్నారు అధికారులు. ఎఫ్టీఎల్ జోనుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉందని అధికారులు తెలిపారు. సీఎం సోదరుడి నివాసానికి నోటీసులు అంటించారు. మాదాపూర్లోని అమర్ కో ఆపరేట్ సొసైటీలో తిరుపతి రెడ్డి నివాసం ఉంటున్నారు. ఆ ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు గుర్తించి నోటీసులు అంటించారు. మరోవైపు దుర్గం చెరువును ఆనుకుని ఉన్న Kavuri Hills, Nexter colony, doctors colony, Amar society వాసులకు కూడా నోటీసులు జారీ చేశారు. నెలలోపు అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని నోటీసుల్లో HYDRA అధికారులు పేర్కొన్నారు. చెరువులు నాలాలపై ఇల్లు నిర్మించుకున్న వారిలో HYDRA గుబులు పుట్టిస్తుంది. దుర్గం చెరువులోని కాలనీల్లో రెండు వందల నాలుగు ఇళ్లకు నోటీసులు జారీ చేసిన రెవెన్యూ అధికారులు ఈ ఏరియాలో సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి సహా పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు, సినీ, రాజకీయ ప్రముఖులు ఉన్నారని తెలిపారు. హైటెక్ సిటీలోని రాయదుర్గ్, మాదాపూర్ గ్రామాల పరిధిలో దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై చర్యల చుట్టూ వేలాది విలాసవంతమైన భవనాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. దుర్గం చెరువు పరిసరాల్లో నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు ఫోకస్ పెట్టారు. చెరువును ఆనుకుని ఖరీదైన భవనాల నిర్మాణాలను పరిశీలించారు. చెరువుకి చుట్టూ ప్రముఖుల నివాసాలు ఉన్నట్లు గుర్తించారు. ఎఫ్టీఎల్ జోన్లో నిర్మాణాలు ఉన్నట్లు అధికారులు నిర్ధారణకు వచ్చారు. దాదాపు ఎనభై నిర్మాణాలకు శేర్లింగంపల్లి తహసీల్దార్ నోటీసులు జారీ చేశారు. ముప్పై రోజుల్లోపు స్వచ్ఛందంగా కూల్చివేయాలని నోటీసుల్లో పేర్కొన్నారు అధికారులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. లహరి,
ఎస్ సుధాత్రి, దుర్గం చెరువు దాదాపుగా వంద ఎకరాల్లో నిర్మాణంలో ఉంది. ఈ వంద ఎకరాలు కూడా దాదాపు ఈ రీసెంట్ గా కొలతలు చేయడం జరిగింది. ఆ ఈ కొలతల ప్రకారం అయితే ప్రస్తుతం ఎనభై నాలుగు ఎకరాలు మాత్రమే ఉందని ఇటు అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీంతో దుర్గం చెరువు ఆక్రమణలపై కూడా ఇటు రెవెన్యూ అధికారులు ఫోకస్ చేశారు. ఈ దుర్గం చెరువును ఆనుకుని కూడా ఖరీదైనటువంటి భవనాల నిర్మాణం కూడా ఎక్కువగానే ఉన్నాయి. పలువురు ప్రముఖులు, రాజకీయ నేతలు, సినీ ప్రముఖులు, వివిఐపీలు అందరూ కూడా నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని సమాచారం అందడంతో ఇటు ఎఫ్టీఎల్ జోన్ లో నిర్మాణాలు ఉన్నట్లుగా కూడా గుర్తించడం జరిగింది. అందుకే ఆ ఈ రోజు ఆ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. శేరిలింగంపల్లి తహసీల్దార్ అయితే మొత్తం కూడా రెండు వందల నాలుగు మందికి అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ఈ నోటీసులు ఇచ్చిన తర్వాత ముప్పై రోజుల్లో కూడా కూల్చివేయాలి అని చెప్పేసి కూడా స్వచ్ఛందంగా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దుర్గం చెరువు ఎఫ్టీఎల్ జోన్ లోనే అద్దెకుంటున్నటువంటి సీఎం సోదరుడితో పాటు ఆ చాలా మంది కూడా ఇటు కాలనీస్ వైజ్ గా చూసుకుంటే కూడా Nectar colony, doctors colony, Kavuri hills, Amar cooperative సొసైటీలోనే ఉన్నటువంటి నివాసాలు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే మొత్తం కూడా దశాబ్దం కిందటే చూసుకున్నట్లయితే ఈ ఏరియాను కూడా నాన్ డెవలప్మెంట్ జోన్ గా కూడా గుర్తించడం జరిగింది. కానీ దీనికి సంబంధించి కూడా ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. కానీ అక్రమంగా విస్తీర్ణం అక్రమంగా నిర్మాణం చేశారని చెప్పేసి కూడా కొన్ని సమాచారం కూడా అందింది. సో దీంతో ఆ చెరువు విస్తీర్ణం ఏదైతే ఉందో ఆ క్రమక్రమంగా తగ్గిపోతుండటంతో ప్రస్తుతం అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులు కూడా ముప్పై రోజుల్లో ఒక స్వచ్ఛందంగా వాళ్ళంతటా వాళ్ళే కూల్చివేయాలని చెప్పేసి కూడా శేర్లింగంపల్లి తహసీల్దార్ అయితే హెచ్చరించడం జరిగింది. సో హైదరాబాద్ నగరంలోని దుర్గం చెరువు చుట్టూ కూడా అక్రమ కట్టడాలు ఎన్నో ఉన్నాయి. వాటిపై కూడా చర్యలకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఈరోజు అక్రమ నిర్మాణాలు కూడా నోటీసులు జారీ చేసింది. ఇటు CM Revanthreddy కూడా రీసెంట్ గా ఆ మాట్లాడడం కూడా జరిగింది. ఈ HYDRA కింద ఎవరైనా సరే ఒకరే అక్రమ నిర్మాణాలు, చెరువు కబ్జాలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఎవరు నిర్మించినా సరే వారిపైన కఠిన చర్యలు తప్పవు. ఆఖరికి నా రిలేషన్స్ అయినా సరే, నా బంధువులైనా సరే, నా సన్నిహితులైనా సరే HYDRA కింద అందరూ ఒకటే అని ఒక ప్రచారం కూడా చేయడం జరిగింది. సో దీనికి ఆ ఈ రోజు కూడా యనుమల తిరుపతి రెడ్డి ఇల్లు కూడా కార్యాలయంతో సహా పలు ప్రముఖ నిర్మాణాలు కూడా అధికారులు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నిర్మాణాలన్నీ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉండడం వల్ల ఆ ముప్పై రోజుల్లో కూడా తొలగించాలని చెప్పేసి కూడా నోటీసులు అంటించడం జరిగింది. సో మొత్తం కూడా రంగారెడ్డి జిల్లా కలెక్టర్, శేరిలింగంపల్లి డిప్యూటీ కలెక్టర్ నేతృత్వంలోనే ఈ రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. చెరువుకి ఆనుకుని ఉన్నటువంటి Nectars colony, doctors colony, Kavuri hills, Amar society వాసులకు కూడా నోటీసులు ఇవ్వడంతో అంతా కూడా ఉద్రిక్తత వాతావరణం కూడా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా సరే ఆ ఎక్కడే HYDRA అనేది దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. ఎక్కడే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు చెరువును ఆక్రమిస్తే చాలు HYDRA అనేది తన ప్రతాపాన్ని చూపిస్తుందని చెప్పుకోవచ్చు. కానీ రీసెంట్ గా అయితే చాలా చూస్తున్నాము, అనురాగ్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇలా చాలా కూడా చెరువు పరిధిలోనే ఉన్నాయి. దాదాపు హైదరాబాద్ నగరంలో అరవై డెబ్బై శాతం వరకు కూడా చెరువులు కబ్జాకి గురైనాయి. ఆ చెరువుకి కబ్జా గురైనాయి కాబట్టి ఈ మిగిలిన చెరువులైనా సరే కాపాడదామనే దృష్టిలో అయితే మొత్తం కూడా ఈ HYDRA పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా ఇప్పుడైతే చాలా మంది కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ఇంజనీర్లు, రిటైర్డ్ బ్యూరోక్రాట్లు, ఎంతో మంది కూడా ఉన్నత స్థాయి వ్యక్తులు కూడా ఈ చెరువు చుట్టూ ఉన్నటువంటి ఆ నిర్మాణాలు అయితే ఆక్రమణకు గురైన ప్రాంతాల్లో అయితే నివాసాలను ఏర్పాటు చేస్తున్నారు. వారిలో చాలా మంది కూడా అధికారులు రీసెంట్ గా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఆక్రమణ తొలగిస్తే కబ్జాకు గురైనటువంటి దుర్గం చెరువుకు అయితే పునర్వైభవం వస్తుందని చెప్పేసి కూడా ఇటు స్థానికులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సుధాకర్.
రైట్.